అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదేంటిది ఒక మిషన్ ఎత్తుకొని వచ్చేసేవా అని అనుకుంటున్నారా? ఈ మిషన్ ఎందుకు పనికొస్తుంది, ఏమేమి వేసుకోవచ్చు, ఈ మిషన్ రేటు ఎంతో మొత్తం క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మిషను ఒకప్పుడు చాలా ఇబ్బందిగా, చిన్నపిల్లలప్పుడు చాలా ఇబ్బందిగా ఉండింది. అత్తమామలను చూసుకుంటూ చిన్న బిడ్డల్ని కనిపెట్టుకుంటూ ఎటువంటి సంపాదన లేకుండా అయితే ఉన్నాను. అప్పుడైతే ఈ మిషన్ తెచ్చుకున్నాను. ఈ మిషన్ చాలా హెల్ప్ చేసింది నాకైతేను. ఇప్పుడు అందరూ క్యాటరింగ్లకు 10 మందికి 20 మందికి అయినా క్యాటరింగ్లు ఇస్తున్నారు, కానీ అప్పుడు 100 మందికి 150 మందికి 200 మందికి అయితే 10 మంది ఆడవాళ్ళు కూర్చొని శుభ్రంగా ఆ కార్యక్రమానికి కావాల్సిన ఫుడ్ అంతా తయారు చేసుకునేవాళ్ళు. అప్పుడు అల్లం పచ్చడి, చట్నీలు అవి వేసుకొని రోట్లో వేసి రుబ్బాలంటే కొంచెం కష్టంగా ఉండేది. అప్పుడు నా దగ్గరికి ఎత్తుకొని వస్తే నేను పేస్ట్లు అయితే వేసేది. ఆ పేస్ట్లు ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. అల్లం పచ్చడి, అల్లము, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎర్రగడ్డలు, జీలకర్ర అవన్నీ వేయించుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత ఈ మిషన్లో వేయాలి. వేడిగా వేస్తే మిషన్ దెబ్బతింటుంది. కానీ ఆ టమాటా పచ్చడి వేసేటప్పుడు మాత్రం వాటర్ వేయకూడదు, ఎందుకంటే స్మెల్ వచ్చి పచ్చడి అంతా చెడిపోద్ది. కాబట్టి కొంచెం లూజు లూజుగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం దోసుకుంటూ ఆ పచ్చడి అయితే చేసుకోవాలి. వేరుశనగపప్పు, దబ్బ శనగలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం అల్లం, అది ఇడ్లీలోకి చట్నీకి తెస్తారు. అప్పుడు వాటర్ కొంచెం గట్టిగా కావాలా లూజుగా కావాలని కస్టమర్ చెప్పేదాన్ని బట్టి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఆ పల్లీలు దోసుకుంటూ చట్నీ అయితే తయారు చేసుకోవాలి. ఇందులో అల్లం పేస్టు, తెల్లగడ్డ పేస్టు ఫ్రెష్గా మనం తెచ్చి బాగా కడుక్కొని దీంట్లో పట్టించుకొని పోయేసుకోవచ్చు. ప్యాకెట్లలో స్టాక్ ఉంటుంది, ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది కాబట్టి అది టేస్ట్ అయితే ఉండదు. 10 కేజీలు 20 కేజీలు బిర్యానీ వేయాలంటే చాలా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కావాలి కాబట్టి నా దగ్గరికి అయితే తెస్తారు. ఆ అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫస్ట్ తెల్లగడ్డలు వేస్తాను, కొంచెం చిక్కు ఎక్కువ వస్తుంది, కానీ దీంట్లో మెత్తగా పేస్ట్ అయితే నీట్గా ఉంటుంది. తర్వాత తెల్లగడ్డలు అయితే వేస్తాను. మిక్సీలో ఇట్లాంటివి 10 కేజీలు 20 కేజీలు పట్టాలంటే హీట్ అయిపోయి మిక్సీలు పాడైపోద్ది, రోడ్లో రుబ్బాలన్నా కష్టమే. అందుకని అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, తెల్లగడ్డల పేస్ట్ వేసుకోవచ్చు, పల్లీలు చట్నీ వేసుకోవచ్చు, చింతకాయ తొక్కు, చింతకాయలు తెచ్చిన కొంచెం మెంతులు ఉప్పు వేసి చెత్త చెత్తగా అయితే రుబ్బిస్తాను. మెత్తంగా కావాలన్నా వేసుకోవచ్చు. ఎక్కువ సంవత్సరం పొడిగితే స్టాక్ ఉండే నిలవ పచ్చళ్ళు కూడా చేసి పెట్టుకోవచ్చు ఈ మిషన్లో. ఈ మిషన్ ఖరీదు నేను కొన్నప్పుడు 25,000 రూపాయలు. ఇది సింగిల్ పేస్తోనే పోతుంది, అంటే ఇంట్లో కరెంటుతోనే ఉపయోగించుకోవచ్చు. మనం వాడేదాన్ని బట్టి కరెంటు బిల్లు ఛార్జ్ అయితే పడుతుంది. ఇలాగ అన్ని రకాల పచ్చళ్ళు అయితే దీంట్లో వేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వేరే వాళ్ళకి పనికొచ్చేటట్టయితే షేర్ చేయండి. ఇది క్యాటరింగ్ వాళ్ళకి కూడా గ్రైండర్లో లేట్ అవుద్ది, కానీ ఈ మిషన్ ఫాస్ట్గా అయితే చేస్తుంది. ఎంత మెత్తగా కావాలన్నా చేస్తుంది, ఎంత బరకగా కావాలన్నా చేస్తుంది. కానీ దీంట్లో చేయాల్సింది ఏంటంటే దానికి జల్లీళ్ళు ఇస్తారు, ఒక 3 రకాల జల్లీళ్ళు ఇస్తారు. కొంచెం కచ్చా పచ్చాగా కావాలంటే పెద్ద హోల్స్ ఉండే జల్లెడ వేయాలి, మెత్తగా కావాలంటే చిన్న హోల్స్ ఉండే జల్లెడ వేయాలి. ఇలాగా జల్లీలు మార్చుకుంటే సరిపోతుంది, ఇంకెటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇది పల్లీల చట్నీ అయితే నేను వేస్తున్నాను. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పచ్చిమిరపకాయలు, వేరుశనగపప్పు, దబ్బ శనగలు 3 సరి అయిన మోతాదుల్లో వేసుకుంటే టేస్ట్ బాగా అయితే వస్తుంది. ఇలాగైతే ఈ మిషన్ తెచ్చుకున్నాను. కష్టపడకుండా ఏది రాదండి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. 10,000 20,000 అప్పులు తెచ్చుకొని కూర్చొని తిని ఆ వాటికి వడ్డీలు కడుతూ బాధపడే కంటే 10 రూపాయలైనా 5 రూపాయలైనా మన చేతులు కష్టం చేసుకొని మనం తింటే తృప్తిగా ఉంటుంది. ఈ రోజుల్లో అప్పు లేని వాళ్ళు కోటీశ్వరులు. అప్పు చేయాలి కానీ అవసరానికి మించి అప్పులు మాత్రం చేయకూడదు. నా అవసరానికి తగ్గట్టు నా పిల్లలకి నేను ఛార్జీలకు, బుక్స్కి, వాటికి చిన్న చిన్న వస్తువులకైతే ఇలాగా చేసుకుంటూ తెచ్చుకుంటూ ఉంటాను. అవసరాన్ని మించి అప్పు చేయకూడదు. మనం చనిపోయే లోపల రుణశేషం, శత్రుశేషం రెండూ ఉండకూడదు. శత్రువులు అంటే గొడవలు పెట్టుకొని శత్రువులను సంపాదించుకోకూడదు. రుణం అంటే పక్కవారి దగ్గర అప్పు చేసి అప్పు కట్టకుండా చనిపోకూడదు. అది మా పెద్దవాళ్ళు అమ్మా నాన్న అత్తమామలు ఇద్దరు పదే పదే చెప్తూ ఉండేది. అందుకని అప్పు చేయాలంటే నాకైతే భయం. మనం చనిపోయే లోపల రుణశేషం, శత్రుశేషం రెండు లేకుండా ఉండాలి. అదొక్కటి నేర్చుకుంటే చాలు. కష్టం చేసుకొని బతికితే ఎటువంటి తప్పు లేదు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే పూర్తిగా చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే. చట్నీ అయితే సూపర్గా వచ్చింది, కలర్ కానీ మెత్తగా. ఇలాగ నీట్గా తీసేసి శుభ్రంగా కడిగి చేసి పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ మిషన్ ఎలా ఉంది కొంచెం కామెంట్ చేయండి. మీ ఊర్లో ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. టమాటా పచ్చడి, పల్లీల చట్నీ పూర్తిగా రెడీ అయిపోయింది. ఎక్కడైనా ఇరుక్కుంటే కొంచెం వాటర్ పోస్తే వస్తుంది. Okay friends, bye.